మెంటల్ అంటున్న విజయ్ పిలుపు వింటూ నవ్వుకుంటూ ఫ్రెష్ అవుతుంది. ఇద్దరూ ఆర్డర్ చేసిన ఫుడ్ తినేసి కిందకు వెళ్లారు. వాకింగ్ కోసం, వ్యూ చూడటం కోసం. నైట్ టైం అయినా ఫుల్ లైట్స్తో పట్టపగల్లా ఉండటం వల్ల అలా తిరుగుతున్నారు. ధరణిని అక్కడే గార్డెన్లో ఉన్న రెస్టారెంట్లో కూర్చోబెట్టి ఫోన్ మాట్లాడాలని చెప్పి కాస్త దూరంగా వచ్చి రిసార్ట్ వాళ్ళతో రూమ్ని స్పెషల్గా అరేంజ్ చేయమని ఇంకోసారి చెప్పి కాల్ కట్ చేసి ధరణి దగ్గరకు వెళ్ళాడు. ఆమె చీరలో కాకుండా టాప్ ఇంకా జీన్స్లో ఉండటంతో కొత్తగా ముద్దుగా కనబడుతున్న ధరణిని చూస్తూ జీన్స్లో లాంగ్ హెయిర్ స్టైల్తో ఉండేది నువ్వేనేమో ధరణి పక్కన కూర్చుని నవ్వుతూ అంటుంటే బొంగమూతి పెట్టింది. ఈ లుక్లో కూడా చాలా హాట్గా ఉన్నావు అంటూ దగ్గరగా వస్తుంటే ఏంటి మీరు ఇలా అందరిలో అంది చుట్టూ అక్కడక్కడ ఉన్న కపుల్స్ని చూస్తూ. బేబీ ఇది యుఎస్, ఇక్కడ పబ్లిక్ రొమాన్స్ చాలా కామన్ తెలుసా అన్నాడు డిసప్పాయింట్ అవుతూ. మనది ఈ దేశం కాదుగా ఇక్కడ అలవాట్లు రావడానికి. రొమాన్స్ అయినా ముద్దు అయినా నాలుగు గోడల మధ్య భార్యాభర్తలు ఇద్దరు ఏకాంతంలో అయితేనే అందంగా ఉంటుంది. మనం రొమాన్స్ చేస్తున్నామని అందరికీ తెలియాల్సిన అవసరం లేదు అంటున్న ఆమెను చూస్తూ ముందుకు వంగి బుగ్గ మీద ముద్దు పెట్టేశాడు. ఏంటి మీరు చెప్తుంటే మళ్ళీ అలాగే అంటూ చిరుకోపంగా చూస్తుంటే నా పెళ్ళానికి మాటలు రావు అనుకున్నాను కానీ చాలానే మాటలు వచ్చు అని ఇప్పుడే తెలిసింది అన్నాడు చిన్నగా నవ్వుతూ. అక్కడే కాసేపు టైం స్పెండ్ చేసి రూమ్కి వచ్చేశారు. అయితే రూమ్ డోర్ ధరణినే ఓపెన్ చేయమని కీ తన చేతికి ఇచ్చి వెనక నిలబడ్డాడు. ఏదో తెలియని కంగారు తనకు తెలుస్తుంటే వెనక్కి తిరిగి చూసింది విజయ్ని. ఇంటెన్స్గా చూస్తున్నాయి అతని కళ్ళు. గుండెల్లో గుబులు మొదలైంది తనకి. అప్పటి వరకు చాలా ఫ్రీగా మూవ్ అయిన తనకి ఇప్పుడు మాత్రం కాస్త టెన్షన్గా ఉండటంతో అతనిని చూడలేక కీ తీసుకుని డోర్ ఓపెన్ చేసింది. లోపలికి రాగానే రోజా పూల వర్షం తన మీద ఒక్కసారిగా పడటంతో చూస్తూ స్టన్ అయిపోయింది. వెనకే వచ్చిన విజయ్ డోర్ బయట don't disturb అని బోర్డు తగిలించి డోర్ క్లోజ్ చేశాడు. కాస్తంత లోపలికి వచ్చిన ధరణికి రూమ్ అంతా రెడ్ రోసెస్తో ఫుల్గా డెకరేట్ చేసి అక్కడక్కడ సెంటెడ్ క్యాండిల్స్తో చుట్టూ లైట్ కలర్ కర్టన్స్, బాల్కనీ నుంచి వస్తున్న సన్నని గాలికి అలా ఎగురుతూ రొమాంటిక్ అట్మాస్ఫియర్ని ఆశ్చర్యంగా చూస్తుంది. మత్తెక్కించే సువాసనలు గదంతా వ్యాపించి ఉండటంతో ప్లెజెంట్గా మారిన మనసుతో విజయ్ గారు ఇదంతా మీరే ప్లాన్ చేయించారా అంటూ అప్పటి వరకు ముందుకు ఉన్నదంతా వెనక్కి తిరిగింది. చేతులు కట్టుకుని తన్నే చూస్తున్న విజయ్ చూపుల్లోని లస్ట్ ఫీలింగ్కి సిగ్గుతో తలదించేసింది. ఒక్కో అడుగు ఆమె ముందుకు వేస్తూ వచ్చి ధరణి చేతిలో తన కోసం తీసుకున్న డ్రెస్ పెట్టాడు. చూస్తున్న ఆమెకి సిగ్గుతో బుగ్గలు రోసెస్గా మారాయి. వాల్సిన కనులను పైకెత్తి విజయ్ని చూసింది. తననే చూస్తూ తన కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నాడని అతని చూపుల్లో అర్థాన్ని ఇట్టే పసిగట్టేస్తూ నడిచింది మెల్లిగా డ్రెస్సింగ్ ఏరియా వైపు. ఏమని మాట్లాడాలో తెలియక 10 నిమిషాలకు తనకు అలవాటు లేని డ్రెస్ని వేసుకోవడంతో థైస్ వరకు ఉన్న ఆ డ్రెస్ని కిందకు లాక్కుంటూ డోర్ దగ్గర నిలబడి బిడియంగా చూస్తుంది. విజయ్ బాల్కనీలో ఉండటం చూసి చిన్నగా అడుగులు అడుగు వేస్తూ డోర్ దగ్గర నిలబడింది. ఆమె బాడీ ఫ్రాగ్రెన్స్ అతనిని చేరేసరికి వెనక్కి తిరిగి చూసిన విజయ్ స్టన్ అయిపోయాడు. స్లీవ్లెస్ మిర్చి రెడ్ కలర్ మినీ ఫ్రాక్లో మెస్సీ హెయిర్ బన్ వేసి అస్సలు ఎలాంటి మేకప్ కూడా లేకుండా అజంతా శిల్పంలా బిడియంతో తల దించేసుకుని నిలబడి ఉన్న ధరణిని చూస్తూ వచ్చాడు. మరు నిమిషంలో ఆమెను రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. వాల్సిన కనులను పైకి తేవడానికి కూడా కష్టపడుతోంది. ధరణిని బెడ్ మీద దించి బాల్కనీ డోర్ క్లోజ్ చేసి కర్టెన్స్ కూడా వేసి ఆమెను సమీపిస్తుంటే ముడుచుకొని కూర్చుంది తాను. నిండా షాల్ కప్పుకొని. డిమ్ముగా మారింది గది మొత్తం. ఓన్లీ క్యాండిల్స్ మాత్రమే వెలుగుతున్నాయి. చాలా బాగున్నావు ఈ ఫ్రాక్లో తన్మయత్వంగా చూస్తూ చెబుతున్న విజయ్ని తలెత్తి చూసింది. లెదర్ జాకెట్ని తీసేస్తూ టీషర్ట్ని రిమూవ్ చేస్తుంటే సిగ్గు ఇంకా ఎక్కువైంది. ఆమె కప్పుకున్న షాల్ని తీసేస్తూ లైట్స్ వెలుగులో మెరుస్తున్న ఆమె రూపం కనులకు ఇంపుగా కనబడుతుంటే ఆ రోజుటి వరకు కష్టంగా అణిచేసిన కోరికల జడివాన మెల్లిగా మొదలైంది అతనిలో. వెనక నుంచి ఆమెను పూర్తిగా తన ఒడిలోకి తెచ్చుకొని చేతులు కలుపుతూ వీపు మీద పెదవుల తడిని అద్దుతున్న విజయ్ వేడి ఊపిరికి తనువంతా మెల్లిగా ప్రకంపనలు కలిగాయి ఆమెలో. ఆమె భుజం మీద ఉన్న స్ట్రిప్ని పక్కకు తప్పించి పెదవులను తాకించడంతో ఆమె గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. అతని స్పర్శకే ఒళ్ళు పులకించిపోతుంటే తన వైపుకు తిప్పుకున్నాడు. బరువైన కనురెప్పలను పైకి తెస్తూ చూసింది అతన్ని. కళ్ళ నిండా ప్రేమను నింపుకొని తనతో కలిసి ఆ ప్రేమలో నిండా మునగాలని చూస్తున్న అతని సూదంటు చూపులు ఇప్పుడు సున్నితమైన ప్రేమ బాణాలుగా మారి కనబడుతుంటే హత్తుకుంది ఇష్టంగా. మెడ మీదగా ముద్దుని ఇస్తూ కంఠం వరకు తెచ్చి ఆమెను కింద చేర్చి పైన వాలిపోయాడు. తనువంతా చిన్న ఖాళీ కూడా లేకుండా అతను స్పృశిస్తూ పెడుతున్న ముద్దుల ప్రవాహంలో తేలిపోతూ చేతులని వీపు చుట్టూ వేసి అదుముకుంది అందంగా. చుట్టూ కప్పుకున్న దుప్పటిని ఇద్దరి ఒలువలుగా మార్చుకుంటూ ఒకరి కౌగిల్లో ఒకరు గాఢంగా సేద తీరుతూ ఒలలాడారు. ఒంటిని తాకుతున్న విజయ్ వేడి ఊపిరికి ఆమె సిగురుటాకులా వణుకుతుంటే పెదవులు దగ్గరగా వచ్చి ఓకే అంటేనే ప్రొసీడ్ అవుదాంరా, నీలో ఈ కంగారును చూడలేకున్నా మార్దవంగా అంటున్న విజయ్ పెదవులను తమకంగా ముడేసింది. ఆమె తెలిపిన అనుమతికి అతని కనులలో అల్లరి చేరగా సిగ్గు ముంచుకొచ్చేసింది ధరణికి. ఆమె విడదీయబోతున్న పెదవులను మునిపంటితో పట్టుకొని it's my turn అంటూ గాఢంగా ముద్దుని కొనసాగించాడు. పంటి గుర్తులు పెదవులకు బహుమతులుగా ఇచ్చి పుచ్చుకొని తర్వాత రసరమ్య సరాగాలకు రాగాలను సిద్ధం చేయడానికి సిద్ధమయ్యారు ఇద్దరు.
మేలిమి ముత్యంలా మెరిసిపోతున్న సతి దేహపు ఛాయకు అతనిలో మోహావేశం అంతకంతకు పెరుగుతూనే ఉంది. ఆమె పరువాల పరదాలు అతని ముందు పరిచి ఆహ్వానించింది శృంగార సరాగాలకు. ఆమె పాలమీగల్లాంటి అందాలను చూస్తూ ఆనకట్టతో ఆపేసిన అతని వాంఛల చెరువుగట్టు ఆమె అందాల గండిని కొల్లగొట్టి అనంతంగా ఆమెలోకి ప్రవహించాలని ఉవ్విళ్ళూరుతుండగా కోరికల వాన మొదలైంది అతనిలో. ఆమెను అణువణువున తన వెచ్చని ముద్దులు అద్దుతూ ఆమెలో కాంక్షను రగిలించాడు. కొత్త కొత్త సరిగమలను పలికిస్తూ రాగాన్ని పెంచుతూ ఆమెలో మార్పుని ఓరకంట గమనిస్తూ అవసరమైనప్పుడు అనుగుణంగా ఆ రాగాన్ని మలిచి మదించి సరికొత్త శృంగార సంగీతాన్ని ఆమెతో పాటు తనలోనూ పలికించాడు. ఆ రాత్రి నిదుర కరువైన ఒకరికొకరు సరికొత్తగా పరిచయమైన మోహంలో మునిగిన రతి మన్మధుల్లా అలుపు సొలుపు లేకుండా జంట జాగారం చేస్తూ కోడనాగుల్లా పెనవేసుకుని తొలి జాముకి ఆ రాత్రి జాగారాన్ని ముగించారు. అలసిన దేహంతో తన గుండెల మీద మత్తుగా నిద్రపోతున్న ధరణి నుదుటిన ముద్దాడుతూ ఒంటికి అంటుకుపోయి ఉన్న రోజా రెక్కలను చూసి చిరునవ్వు చేరింది అతని పెదవిపై. ఆమెలాగే అలసి వాడిపోయిన వాటిని మురిపెంగా చూశాడు తీసేస్తూ. తృప్తి నిండిన కళ్ళతో ధరణి పెదవులకి చిన్నగా పెక్కిచ్చి మత్తుగా నిద్రపోతున్న ఆమెను తనలోకి పొదువుకొని ఇద్దరికీ కలిపి దుప్పటి కప్పేస్తూ తేలిక పడిన మనసుతో అలసిన శరీరంతో గాఢ నిద్రలోకి వెళ్ళాడు. మెల్లగా విజయ్ చుట్టూ చేతులు వేసుకొని హాయిగా నిశ్చింతగా నిద్రపోయింది తను కూడా. మరుసటి రోజు టైం మధ్యాహ్నం 11 గంటల మధ్యన రాత్రి ఎలాగైతే తన గుండెల మీద ధరణిని ఎలా పొదువుకుని నిద్రపోయాడో అలాగే అదే పొజిషన్లో ఉన్న విజయ్ గుండె చప్పుడు తన చెవులకు మృదుమధురంగా వినపడుతుంటే మెల్లిగా కళ్ళు తెరిచింది. తనను తాను ఎక్కడుంది చూసి చిన్నగా నవ్వుతూ ప్రశాంతంగా హాయిగా నిద్రపోతున్న విజయ్ నుదుటిన ముద్దాడి పైకి లేచి కూర్చుంది అతనికి డిస్టర్బ్ అవ్వకుండా. రాత్రి జరిగినది తలుచుకోగానే చంపలు చామంతులు అయ్యాయి. కింద పడి ఉన్న డ్రెస్ వేసుకొని నిద్రపోతున్న విజయ్ని చూసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. హాట్ వాటర్ బాత్ అరగంటకు పైగా చేసి ఒంటికి టవల్ చుట్టుకుని రూమ్లోకి వచ్చిన ధరణికి అప్పటికే రూమ్ కీపింగ్ చేసేవాళ్ళు వచ్చి వెళ్ళారనడానికి గుర్తుగా తను వెళ్ళినప్పుడు మెస్సీగా ఉన్న రూమ్ ఇప్పుడు నీట్గా మారిపోవడం చూసి డ్రెస్సింగ్ ఏరియాకి వెళ్ళి తన ఫేవరెట్ శారీలో వచ్చింది తలకు టవల్ చుట్టుకొని. విజయ్ లాపీ ఓపెన్ చేసున్నాడు కౌచ్లో కూర్చొని విత్ షార్ట్లో. నిద్రపోతున్నారుగా, ఎప్పుడు లేచారు మీరు అంటుంటే కాఫీ అని అడిగాడు చీరలో హెయిర్ లీవ్తో వస్తున్న ధరణిని చూసి. అంది. ఆర్డర్ పెట్టి 10 minutes అన్నాడు విజయ్. అది కాఫీ రావడానికా లేక వర్క్ ఫినిష్ అవ్వడానికో తెలియక టవల్ని షోల్డర్ పై హెయిర్ని ముందుకంతా వేసుకుని వెళ్ళింది కర్టెన్స్ ఓపెన్ చేయడానికి. బాల్కనీ కర్టెన్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న వ్యూ చూస్తూ షాక్ అయింది. మొత్తం అంతా మంచుతో కప్పేసి తెల్లని మంచు ఆరెంజ్ కలర్ లైట్ సన్ రైజ్తో బంగారంలా మెరుస్తూ కనబడుతున్న వాతావరణం చూస్తూ ఆశ్చర్యంతో విజయ్ గారు అంది. హా అన్నాడు. ఇక్కడ ఏంటి ఇంత మంచు పడుతుంది అంటూ అందంగా ఉన్న ఆ వెదర్ని చూసి ఆనందంగా అంటుంటే స్నోఫాల్ ఎక్కువ ఈ టైంలో అన్నాడు. భరత్కి తను పంపాల్సిన మెయిల్ సెండ్ చేసేసి ల్యాపీ క్లోజ్ చేస్తూ ఆమె వెనకగా వస్తూ, అయ్యో మరైతే మనం ఎలా వెళ్తాం ఇంటికి అంది ఓ కంగారు పడిపోతూ. ఇప్పుడు ఇంటికెందుకు అంటూ వెనక నుంచి వచ్చి ఆమె నడుం చుట్టేశాడు. అంటే ఒకవేళ వెళ్ళాలంటే ఎలాగా అని ఆపేసింది మాటలని గొంతులోనే నడుముని తడుముతున్న విజయ్ చేతులకు. అతని చేతులకు ఒంట్లో నరాలు చెలించి గూస్ బాంబ్స్ని తెప్పిస్తుంటే గొంతు తడారిపోతూ మీరు ఫ్రెష్ అయి రాండి, ఆకలి అవుతుంది అంది క్యూట్గా. కొంచెం కూడా రొమాంటిక్ సెన్స్ పెట్టలేదే భగవాన్ నీకు ముద్దుగా కసురుతూ. అప్పటికే టైం 11 దాటడంతో కనీసం కాఫీ కూడా తాగకపోవడంతో వదిలి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు కష్టంగా. వెళ్తున్న విజయ్ అతన్ని చూసి ముసిముసిగా నవ్వుతూ డోర్ నాక్ సౌండ్కి వెళ్ళింది. ఆర్డర్ చేసిన ఫుడ్ ఇంకా హాట్ హాట్ కాఫీ కూడా రావడంతో ఫుడ్ తీసుకుని డోర్ నాక్ లాక్ చేసి విజయ్ వచ్చేసరికి ఫుడ్ టేబుల్ మీద అరేంజ్ చేసింది. ఫ్రెష్ అయి వచ్చాడు. స్నో కారణంగా బయటకు వెళ్లే ప్రోగ్రాం లేదు కనుక నైట్ ప్యాంట్ ఇంకా టీ షర్ట్లోనే రెడీ అయ్యాడు. రెడీగా వెజ్ సూప్ ఇంకా ఫ్రూట్ సలాడ్ విత్ హాట్ కాఫీతో వాళ్ళ లంచ్ కంప్లీట్ చేసి రూమ్లో ఉన్న క్యాంప్ ఫైర్ని ఆన్ చేసి అక్కడే సెటిల్ అయ్యారు ఇద్దరు. చాలా చలిగా అనిపిస్తుండడంతో ఇంత మంచు పడుతుంది బాబోయ్ ఎలా చలిగా ఉందండి అంటూ వణికిపోతున్న ధరణిని చూసి ఇలా రా అంటూ ఫైర్కి దగ్గరగా కూర్చొని తన బెడ్షీట్లోకి పిలిచాడు. విజయ్ దగ్గరకు వచ్చి కూర్చుంటుంటే తనని లాగి ఒడిలో చేర్చుకున్నాడు. ఒంటరిగా కూర్చుంటే ఎక్కువగా ఉన్న చలి జంటగా చేరాక రాసుకుంటున్న తనువుల వేడికి కాస్త తగ్గుముఖం పట్టింది ధరణికి. శారీ కట్టుకుంటే చలి కాకుండా ఇంకేం ఉంటుందే, చేతిని చీరలోంచి నడుము మీదకు పోనిస్తూ అంటాడు. నాకు చీరనే కంఫర్ట్గా ఉంది, ఆ పొట్టి డ్రెస్సులు కాదు అంటూ నడుము మీద నాట్యం ఆడుతున్న విజయ్ చేతులను ఆపుతూ అంటుంది. అవును శారీ అయితే నాకు కూడా కంఫర్ట్గా ఉంటుందిలే, ఎప్పుడు కావాలంటే అప్పుడు అంటూ కొంటిగా అంటున్న విజయ్ పెదవుల మీద చేతులు పెట్టేసింది వస్తున్న సిగ్గుని దాచలేక. ఆమెకు తనతో పాటే బెడ్షీట్ని కప్పేసి హెయిర్ని ముందుకంతా వేసి తడిచేరి నీళ్లతో మెరుస్తున్న మెడ మీద వెచ్చని ముద్దు పెట్టాడు. అతని పెదవులు చేస్తున్న మాయకు మైమరుస్తూ నడుమును చుట్టుకున్న విజయ్ చేతులను బంధించి పట్టుకుంది. హెడ్ బాత్ చేయొద్దు అంటే ఎందుకు డైలీ చేస్తున్నావు? నడుము గిల్లాడు. నొప్పి పుడుతుంది విజయ్ గారు, అసలే చలికాలం, తగ్గవు త్వరగా అని రుద్దుకుంటుంటే నైట్ ఎఫెక్ట్ ప్రాబ్లం ఏం లేదు కదా అన్నాడు కన్సర్న్గా. మీరు స్మూత్గానే హ్యాండిల్ చేశారుగా నా కోసం అంది కళ్ళను దించి నెమ్మదిగా. ఫస్ట్ టైం తెలియక నా హార్డ్నెస్ని చూపించి నీకు పెయిన్స్ ఇచ్చాను, ఈసారి ఆ ఛాన్స్ తీసుకోవాలని అనిపించలేదు మెడ మీద మీసంతో రాస్తూ అంటుంటే ఈసారి ఆ ఛాన్స్ నేనే ఇస్తే గిలిగింతలకు నవ్వుతూ ముద్దుగా అంది. కాస్త షాక్ అయి చూస్తున్న విజయ్ పెదవులకి దగ్గరగా వచ్చి, నా గురించి మీరు ఆలోచిస్తుంటే మిమ్మల్ని నేను పట్టించుకోకుండా ఎలా ఉండేది అంది కళ్ళలోకి బిడియంగా చూస్తూ. షూర్నా ఇప్పుడు హార్డ్గా డీల్ చేస్తే అంటూ డౌట్గా చూస్తుంటే ఓకే నాకు అంది చిన్నగా. చేతిలో ఉన్న నడుముని ఫ్రెష్ చేశాడు లైట్గా. తమకంగా ప్లీజ్ ఇప్పుడు కాదు అంటుంటే అదే ప్లీజ్ నాది కూడా అన్నాడు షోల్డర్ దగ్గర పిన్ తీసేస్తూ. నేను అన్నది నైట్ టైంకి, ఇప్పుడేగా షవర్ చేసింది, మళ్ళీ అంటే కష్టం, అది కూడా ఈ వెదర్లో అంది. ఇద్దరం కలిసే చేద్దాం హాట్ షవర్ అన్నాడు పైట పూర్తిగా తప్పించి. బిన్ బ్యాగ్స్ మీద కూర్చోవడంతో అతనిలోకి పూర్తిగా ఒదిగిపోయి కూర్చున్న ధరణి తనువంతా తడుముతున్న విజయ్ చేతుల స్పర్శకి మది వశం తప్పింది. అతని గుండెల్లో మొహం దాచేస్తూ కళ్ళు మూసుకుంది పరవశంగా. హెయిర్ పై కిస్ చేసి మెడ మీద ముద్దులు కురిపిస్తుంటే చేతిలో టీ షర్ట్ని గట్టిగా పట్టుకుంది. జారిన పైటలోంచి ఊరిస్తున్న అందాలకు సమ్మోహితుడవుతూ ఒక్క ఊదుటన ఆమెను లిఫ్ట్ చేసి బెడ్ మీదకు చేర్చాడు. వద్దని చెప్పాలనిపించక సిగ్గుతో కళ్ళను వాల్చేసింది. షర్ట్లెస్గా ఉన్న విజయ్ చెస్ట్ మీద వేలితో రాస్తూ మిమ్మల్ని ఒకటి అడగాలని ఉంది, అడగనా అంది. ఫాస్ట్ నుంచి సాఫ్ట్గా మారుతున్న విజయ్ హార్ట్ బీట్ వింటూ ఏంటి అన్నాడు ఆమెను పైకి లాక్కొని ఆమె మోహమంతా పరుచుకున్న ముంగుర్లను చెవి వెనక్కి సవరిస్తూ. మీకు స్మోకింగ్, డ్రింకింగ్ హ్యాబిట్స్ లేవా అమాయకంగా అడుగుతున్న ధరణి కన్ఫ్యూజన్ని చూసి నవ్వుతూ లేవని ఫీల్ అవుతున్నావా అన్నాడు టీజింగ్ వాయిస్తో. అది కాదు, చెప్పండి అసలు మీ అలవాట్లు ఏంటి అని కూడా ఇప్పటి వరకు తెలియదు నాకు అంది క్యూట్ ఫేస్తో గారంగా. లేవని చెప్తే ఏం చేస్తావు, అలవాటు చేసుకోమంటావా? క్లీవేజ్ షో అవుతున్న దగ్గర చిన్నగా మునిపంటిని అద్దుతూ అన్నాడు. లేకపోతే చాలా హ్యాపీ, ఉంటే మానేయమని చెప్దామని అంది మెస్సీ అయిన విజయ్ హెయిర్ని చేతితో సరిచేస్తూ. ఇప్పటి వరకు లేవు, ఇక మీదట ఉండవు అన్నాడు నడుముని ముద్దుల వర్షంతో తడిపేస్తూ. అంటూ తీయగా అని వినిపించిన ఆమె వాయిస్కి అక్కడితో ఆగకుండా ఒళ్ళంతా గ్యాప్ లేకుండా ఇస్తున్న పంటి గుర్తులకు, పెదవి ముద్దులకు తమకంతో చిన్నగా నిట్టూర్పులు విడుస్తోంది ధరణి. నావెల్ని చేరిన విజయ్ పెదవులు అక్కడే నిలిచి చేస్తున్న సయ్యాటలకు అతని వీపున చేరాయి ధరణి గోటి గుర్తులు. జుట్టులోకి వేళ్లు పోనించి పట్టుకుంది. ఆమెలోని తారాస్థాయికి చేరిన ఉద్వేగాలు తనలోనూ ఎప్పుడో తీరం దాటడంతో మరోసారి తనని అందంగా, నేర్పుగా, సున్నితంగా ఆక్రమించుకున్నాడు. వేడి నిట్టూర్పులు, సెగలు, వెచ్చని ఊపిరి గాలులు, తీయని తమకపు మూలుగులు కూడా అందమైన సంగీతాన్ని పలికించాయి ఆ గదిలో.
ఇద్దరి ప్రణయానికి సాక్ష్యంగా మరోసారి శృతిలయలు చేశాయి ఆమె కాలి అందియలు. అతని కదలికల వేగానికి ఆమెతో పాటుగా అల్లాడుతున్నాయి పరవశంగా సవ్వడి చేస్తున్న చేతి గాజులు. అతను మదిస్తున్న శృంగార మదనాన్ని తట్టుకోలేక విజయ్ని మధురంగా తొలిసారిగా ఆమె గొంతును దాటి వచ్చిన అతని పేరుకి అతనిలో ఉత్సాహం మరింత రెట్టింపయింది. విజయ్ ప్లీజ్ అంటూ తనకే తెలియని తన్మయత్వంతో తీయగా మరోసారి పిలిచింది. విచ్చుకున్న విజయ్ పెదవులు ఇంకోసారి ధరణి పిలిచేంతలో గాఢంగా మూసేశాడు ఆమె పెదవులను. ఆ పేరు ఆమె గొంతులో నుంచి అతని శ్వాసలోకి చేరిపోయింది. ఆమె పరువాలని అతనికి దాసోహం చేసి అతన్ని తనకు దాసుడిగా చేసుకుంది. కంటి కొనల్లోంచి జారుతున్న నీటి దారకి ఆమెను వీడి తీరిన మోహావేశంతో అలసిన ఆమెను తన మీదకు తెచ్చుకొని వేగంగా కొట్టుకుంటున్న ధరణి హార్ట్ బీట్ తగ్గించడానికి ఆమె వీపుని మెల్లిగా నిమురుతున్నాడు. నాకు నువ్వే ఒక డ్రగ్ తెలుసా? జారుతున్న ఆమె కన్నీటిని తుడుస్తూ నుదుటిన ముద్దాడుతూ చెప్పాడు. తలెత్తి చూసింది అలసిపోయిన కళ్ళతో. నిన్ను నాలో ఇంజెక్ట్ చేసుకుంటాను డైలీ, వేరే డ్రగ్స్ అవసరం లేకుండా అల్లరిగా చెప్తుంటే అతని గుండెల మీద చిన్నగా కొడుతూ నిజంగానే టైగర్ మీరు అంది గట్టిగా వాటేసుకుని ఇష్టంగా కళ్ళు మూసుకుని. అప్పటి వరకు పడిన తీయని బాధను మర్చిపోతూ ఆమె ఫోర్ హెడ్ మీద కిస్ చేసి ఇద్దరికి పెద్ద ఉలెన్ బ్లాంకెట్ కప్పి రూమ్లో ఉన్న పెద్ద విండో దగ్గరకు తీసుకుని వచ్చి సోఫాలో ఆమెని చేర్చి గ్లాస్ స్లైడ్స్ని ఓపెన్ చేశాడు. షాక్తో కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది ధరణి. బ్యూటిఫుల్గా కనబడుతున్న ఫాల్స్ వ్యూని చూస్తూ ఎండకు మెల్లిగా కరుగుతూ మంచు పొగలతో పచ్చని ప్రకృతితో అందాలని తనలోనే దాచుకున్న జలపాతం అందాలను చూస్తూ మైమర్చిపోయింది. ఒక పక్క మంచు, ఇంకో పక్క పచ్చని ప్రకృతి సౌందర్యాన్ని చూస్తూ విజయ్ని గట్టిగా హత్తుకుని గుండెల్లో తలపెట్టుకుని అలాగే చూస్తూ ఉండిపోయింది. ఆమెను తన గుండెకు మరింత దగ్గరగా అదుముకుని తలపై ముద్దు పెడుతూ తను ఎంజాయ్ చేస్తున్నాడు నేచర్ బ్యూటీని తన బ్యూటిఫుల్ భార్యతో పాటు కలిసి చూస్తూ. ఆ రోజంతా బయటకు వెళ్లకుండా, వెళ్లే పని కూడా లేకుండా ఇద్దరు వారి సరసాల సలాపాలలో సరికొత్త రాగాలను కనిపెడుతూ ఒకరిలో ఒకరు ఐక్యమైపోతూ వారి పరువాల వానలో తడిచి ముద్దయ్యారు. సోఫాలో తన హృదయం మీద నిద్రపోతున్న ధరణిని చూస్తూ నుదుటిన ముద్దు పెట్టుకుని ఎత్తుకొని బెడ్ పై పడుకోబెట్టి ఆమెకు షార్ట్ ఇంకా టాప్ని వేసి బ్లాంకెట్ కప్పి కాస్త ఆఫీస్ వర్క్ ఉండటంతో తను సోఫాలో కూర్చుని ల్యాపే ఆన్ చేసి వర్క్లో పడ్డాడు. ఈవినింగ్ టైం అవుతుండగా మెలకువ వచ్చింది ధరణికి. అలసిపోవడం, రెస్ట్ తీసుకోవడం ఇదే రోజంతటిలో జరుగుతుండటంతో ఏ టైంలో నిద్రపోయి ఎప్పటికి లేస్తున్నది కూడా తెలియటం లేదు తనకి. లేచి కూర్చొని చూసింది. విజయ్ సీరియస్గా వర్క్లో ఉన్నాడు. ఇక్కడ కూడా ఆ డబ్బాను వదలరా మీరు అంది విజయ్ రెస్ట్ తీసుకోలేదన్న అలకతో. ఇంపార్టెంట్ మెయిల్ సెండ్ చేయాలరా, నాకు అలవాటేలే, అలగకు అలా అన్నాడు ఆమె ముక్కు ఎర్రగా మారటంతో చిన్నగా నవ్వుతూ.
కూర్చోవడంతో తన చేతికి తగులుతున్న తన తొడల స్పర్శకు బ్లాంకెట్ తీసి చూసింది. మినీ జీన్స్ షార్ట్ ఇంకా వైట్ కలర్స్ స్లీవ్లెస్ టాప్ ఉంది. చూస్తూ మీరే వేశారా డ్రెస్ అంది ఎరుపెక్కిన బుగ్గలతో సిగ్గుపడుతూ. ఆ అన్నాడు ఒకే వర్డ్తో. బెడ్ దిగి నేరుగా వెళ్ళి విజయ్ ఒడిలో సెటిల్ అయ్యింది. ఆమెను ఒక తొడపై కూర్చోబెట్టుకుని ల్యాపీ చూస్తున్నాడు. ఎప్పుడు అంత క్లోజ్గా అంత హ్యాపీగా మూవ్ అవ్వలేదు తను విజయ్తో. ఎక్కడో చిన్నపాటి టెన్షన్ అతనికి దగ్గరగా ఉండాలంటే. కానీ ఇప్పుడు అతనికి దగ్గరగా మాత్రమే ఉండాలని ఉంది తనకు. ఆమె నడుము చుట్టూ చేతిని వేసి ఇంకో హ్యాండ్తో సిస్టమ్ హ్యాండిల్ చేస్తున్నాడు.